Happy birthday Kritya అక్క. హ్యాపీ బర్త్డే అక్క. హ్యాపీ బర్త్డే అక్క. హ్యాపీ బర్త్డే అక్క. <laughs> క్లాప్స్ కొట్టు. హ్యాపీ బర్త్డే టు you చెప్పు. టు you కృత్య అక్క. I love you అక్క. ఎప్పుడు నిద్రలేసావు. I love you you అక్క. హ్యాపీ బర్త్డే అక్క.
Happy birthday to you.
మళ్ళీ ఎందుకు తుడుస్తుంది? అట్లా చేసే పోగొట్టేది లైట్స్. చాలా ఇంకా అబ్బా ఆమెకు సౌండ్ వచ్చిందట.
చాలు.
అయ్యో. ఏంటి కొట్టేది? కాదాదా అంట, కాదాదా. ఏయ్ నువ్వేంది? ఒరేయ్ ఏ నిషు, నువ్వు వెళ్ళి హోంవర్క్ చేసుకోపో ఇంకా. ఏ దార్వి, నువ్వు వచ్చి పడుకుందురా. ఇంకా చాలు మా పౌడర్, అది పాన్స్ పౌడర్ కాదు నాన్న. కొడుతున్నావా?
నేను కొంచెం పౌడర్ వేసుకుంటా.
ఏ ఏమి అట్లా దేన్ని వేస్ట్ చేయకూడదు నాన్న, అర్థమైందా? ఏది వేస్ట్ చేయకూడదు, చాలా బ్యాడ్ అది, ఓకేనా? ఏయ్ పిల్లి లే. కళ్ళకి పాప కాడ దెబ్బ తగిలింది అది. ఇంకా నాన్న అయిపోయిందా? పౌడర్ అయిపోయింది, కమ్. నీ కాలు తీసేసుకో ఇంకా. ఆ పక్కోరు ఈ పక్కోరు కూర్చొని. ఏ దార్వి నో, పౌడర్ తీసుకోకూడదు, డేంజరస్. పో, అక్కడగా స్నేక్స్ ఉన్నాయి. వచ్చేసింది స్నేక్ వచ్చేసింది. భయమే లేదు దానికి. ఓ ఏ ఏం చేస్తున్నావు? మొత్తం స్కెచ్ అంతా దానికి పూస్తావా? రాబిత్తా? మాకు తెలియదులే రాబిత్ అని. రాబిత్ అంట.
ఏ పిల్లి,
అగ్నేయాస్త్రానికి అప్పగించాను, కానీ నన్ను వదిలేశావు.
No.
నేను ఏది కోరుకున్నా దక్కించుకుంటాను, కానీ నువ్వు ఎందుకు వదిలేశావు?
ఏ దార్వి, ఎన్ని స్కెచెస్తో గీస్తావమ్మా?
నేను కట్టిన గుళ్ళల్లో అత్యంత గొప్ప గుడి ఆ యుద్ధక్షేత్రం అని వాళ్ళందరూ కూడా నమ్ముతూ ఉంటారు.
దార్వి నో నానా, ఆ చూపు చూడు. ఓయ్ ఓయ్ గుండు,
అది కారణం. అక్కడికి అందరూ ఎందుకు వస్తారో తెలుసా?
గుండమ్మ, గుండమ్మ,
భగవంతుడు బలహీనులను ఓడించడానికి. వేరే ఏ కారణం?
ఎంత ఇంట్రెస్టింగ్గా గీస్తున్నావు తల్లి. ఏయ్ ఇంకా చాలే, దాని మొహం చూడు అసలు కనిపించకుండా పోయింది. ఎంత సౌండ్ వస్తుంది తెలుసా?
Police అంట, పోలీస్.
హలో పోలీస్ అంట.
పోలీసా?
నిషు అరవద్దు.
నువ్వు అక్కడి నుంచి రావాలి.
మై ఏ నాన్న గొంతు బిగించుకుంటుంది.
Okay okay.
ఏ ఏ దండం పెట్టుకొని పో పో, స్వామి కదా. ఫుడ్ని ఇసిరేసట్ల చూడు, ఏమన్నా వింటాను నేను. పిలుస్తాంది విను.
వెనకలు పడతావు నాన్న నిషు.
ఏ సెగురుతుంది వాడు పైన.
నాన్న ఇంక లే, లే, అన్నకి నొప్పి లే,
ఏ నో, ఏ దెబ్బ నీకు.
నొప్పి లే, అన్నకి నొప్పి.
తను పోలీస్ అయిపోయింది. తను పోలీస్.
ఆ లోగోస్ వస్తే గట్టిగా సిగ్గు పడుతుంది. వీడియో తీస్తే సిగ్గు ఆమెకి. ఓట్ అయిపోయినాయి. Hello police, hello, come here. Where? నన్ను ఎందుకు ఇసిరేస్తావు దాన్ని?
పోతున్నావా?
ఏ పోవే, అన్నకి హెల్ప్ చేయి, పో పో. స్పెట్స్ ఒకటి వేసుకొని షూట్ చేయడం అంట, వంగి షూట్ చేస్తుంది. ఏయ్ హెల్ప్ చేయి అన్నకి. ఆ పిల్ల చూడడం చూడు చూడు అంట. ఎట్టున్నా తెలుసా? షూట్ చేయి అన్నని, షూట్ చేయి. డాడీని షూట్ చేయి. డాడీని షూట్ చేయి పో.
నోట్లో పెట్టేపోరా.
Where are you? ఎవరు? వాట్? ఏంటి ఏంట్రా స్పెక్సా? దాంట్లో వచ్చి సరిగ్గా కనిపించట్లేదా? ఇటు చూస్తుంది.
అవి మచ్చ మచ్చగా ఉన్నాయి.
ఇంకో 10 వేసుకో, మంచిగా ఉంటుంది. ఓకే ఓకే అంట. కుమ్ముతట్లే. అయ్యో పగిలిపోతాయమ్మా.
అన్న సేవ కింద పడేసింది.
ఏమైంది? సరే పద.
దాన్ని
అట్లా కాదమ్మా, రివర్స్ వేసుకున్నావు, రివర్స్ వేసుకున్నావే. ఏయ్
ఏం కావాలి? మా అమ్మ అమ్మ ఏంది?
మా అమ్మని కొట్టు అనింది కదా, వచ్చే. చేస్తావా ఇంకా? చేస్తావా? చేస్తావా ఇంకా? చేస్తావా? వాన్ చేస్తా, వాన్ చేస్తా.
చేయను అని చెప్పు, చేయను మమ్మీ అని చెప్పు.